డైరెక్టర్ సందీప్ వంగాది కాన్ఫిడెన్సా ఓవర్ కాన్ఫిడెన్సా? ఎంత వరుసగా హిట్ సినిమాలు తీస్తేనే మరీ ఇంత బోల్డ్ స్టేట్మెంటా అని సినిమా ఆడియన్స్ ఆశ్చర్యపోతున్నారు. ప్రభాస్తో తీయబోయే స్పిరిట్ సినిమా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తుందంటూ చెప్పేశాడు సందీప్. దీంతో సినిమా ఇండస్ట్రీలో హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అసలు ఇంత కలెక్షన్స్ ఎలా సాధ్యమంటూ ఎంక్వైరీలు, చర్చలు ప్రారంభమైపోయాయి.
సందీప్ వంగ ప్లాన్ ఏంటి? సినిమా ఓపెన్ కాకముందే కలెక్షన్ల మాటెందుకు? ముందు నుంచే హైప్ క్రియేట్ చేసే జనరల్ ప్లానేనా? దర్శకుడు సందీప్ రెడ్డి వంగ, హీరో ప్రభాస్ కాంబినేషన్లో స్పిరిట్ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా రిలీజ్కి ముందే అంచనాలను పెంచేసే పనిలో పడ్డాడు డైరెక్టర్. ఏకంగా రెండు వేల ఐదు వందల కోట్లని స్పిరిట్ కొల్లగొడుతుందంటూ ప్రకటించాడతడు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఖుషి అవుతుంటే మరికొందరు మాత్రం అసలు ప్రారంభమే కాని సినిమాపై ఈ రేంజ్ హైప్ ఎందుకంటూ నొసలు ముడుస్తున్నారు. స్పిరిట్ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. సలార్, సాహో, కల్కి తర్వాత ప్రభాస్ని సందీప్ ఎలా చూపిస్తాడనే క్యూరియాసిటీ ప్రభాస్ ఫ్యాన్స్లో మాత్రమే కాదు, జనరల్ గోయర్స్లోనూ ఏర్పడింది. సందీప్ వంగ సినిమాల్లో హీరోల క్యారెక్టరైజేషన్ ఇప్పటిదాకా ఓ లెవెల్ ఉంది. అయితే ప్రభాస్ లాంటి హీరోకి అది సెట్ అవుతుందా, లేక ప్రభాస్ని ఇంకా వైల్డ్గా చూపిస్తాడా అనేది ఓ హాట్ టాపిక్. దీనికి తోడు కొరియాకు చెందిన విలన్ జాన్ లీని రంగంలోకి దింపుతున్నాడనే టాక్ నడుస్తోంది. దీంతో ఈ రెండు కంటెంట్స్తో పాటు ఐమాక్స్ సైజ్ కటౌట్లు కొట్టుకుంటే ఎలా ఉంటుందనే విషయంపై ఫ్యాన్స్ తెగ అంచనాలు, లెక్కలు వేసుకుంటున్నారు. ఈలోపే డైరెక్టర్ సందీప్ వంగ రెండు వేల ఐదు వందల కోట్ల కలెక్షన్స్ అంటూ బాంబ్ షెల్ వేశారు. స్పిరిట్ చిత్రం షూటింగ్ కూడా ప్రారంభం కాకముందే విడుదలైన తర్వాత రెండు వేల ఐదు వందల కోట్లు వసూలు చేస్తుందని చెప్పారు. దీంతో ఈ సినిమా కథపై ఆయన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అర్థమవుతున్నాయి. ఇప్పటి వరకు దేశంలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా బాహుబలి నిలిచింది. అమీర్ ఖాన్ నటించిన దంగల్ సినిమా రెండు వేల కోట్లు రాబట్టింది. అయితే ఈ సినిమా ఇండియాలో కేవలం ఎనిమిది వందల కోట్లు మాత్రమే రాబట్టింది. కానీ చైనాలో విడుదల చేస్తే పన్నెండు వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే బాహుబలి, మొత్తం సినిమాల పరంగా చూసుకుంటే దంగల్ అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాలుగా నిలుస్తాయి. ఇప్పుడు స్పిరిట్ చిత్రం అత్యధిక కలెక్షన్లు రాబట్టిన చిత్రంగా నిలవబోతోందని సందీప్ వంగ ప్రకటించేశాడు. అయితే రికార్డులు అనేవి ఎప్పటికప్పుడు బ్రేక్ అయ్యేవి. అయితే అవి బ్రేక్ చేసేవారు ఎవరు అనేదే అసలు పాయింట్. మరోవైపు రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో వస్తోన్న వారణాసి సినిమా కూడా వరల్డ్ లెవెల్ మార్కెట్ని ఫోకస్ చేసిన సినిమానే. దీంతో స్పిరిట్ సినిమా కలెక్షన్ల మాట ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది.